Welcome to our channel. నేను yagnamurthy. రెబల్ స్టార్ prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో యమ బిజీగా ఉన్నాడు. దాదాపు నాలుగు సినిమాలు ఆయన పైప్ లైన్లో ఉన్నాయి. అతి త్వరలోనే మారుతి డైరెక్షన్లో ఆయన చేస్తున్నటువంటి రాజా సాబ్ సినిమా విడుదల కాబోతుంది. నిజానికి ఏప్రిల్ పదినే ఆ సినిమా మన ముందుకు రావాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల, షూటింగ్ పూర్తి కాకపోవడం వల్ల, అలాగే పోస్ట్ ప్రొడక్షన్ వల్ల ఆ సినిమా విడుదల వాయిదా పడింది. కొత్త డేట్ని ఇప్పటికీ కూడా ఇంకా అనౌన్స్ చేయలేదు. సో ఎప్పుడెప్పుడు ఈ సినిమా మన ముందుకు వస్తుందా అనేటువంటి క్యూరియాసిటీని సగటు ప్రేక్షకుడైతే వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇందులో ఫస్ట్ టైం ఆయన ఒక హారర్ కామెడీ సినిమాని మన ముందు కామెడీ సినిమాతో మన ముందుకు రాబోతున్నాడు. సో ప్రభాస్ని ఒక హారర్ జానర్లో చూడటం అనేది నిజానికి ఆయన అభిమానులకి కానీ మిగతా సాధారణ ప్రేక్షకులకు కానీ ఒక కొత్త అనుభవం ఇస్తుందనటంలో సందేహం లేదు. అందులో ఆయన డ్యూయల్ రోల్ చేస్తున్నాడని, అలాగే ట్రిపుల్ రోల్ చేస్తున్నాడని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ ఒక యంగ్ లుక్ తోటి, అలాగే ఒక మిడిల్ ఏజ్డ్ లుక్ తోటి ఆయన అయితే కనిపిస్తూ ఉన్నాడు. సో ఆ మిడిల్ ఏజ్డ్ లుక్ అనేది యాక్చువల్గా ఆయన తాతయ్య యంగ్ లుక్లో ఉన్నటువంటి అతనికి తాతయ్య అవుతాడు అన్నట్లుగా వినిపిస్తూ ఉంది. సో ఆయన ఆ సింహాసనం లాంటి కుర్చీలో కూర్చొని ఉన్నటువంటి prabhas లుక్ వైరల్ అవటం కూడా మనందరికీ తెలుసు. దానితో పాటు ఆయన ప్యారలల్గా ఫౌజీ అనే సినిమాను కూడా చేస్తూ ఉన్నాడు. దానికి హను రాఘవపూడి డైరెక్టర్. సీతారామం సినిమా తర్వాత హను రాఘవపూడి డైరెక్టర్గా నాలుగైదు మెట్లు పైకెక్కాడు అని చెప్పేసి విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు. సో ఇప్పుడు ఆయన ఫౌజీ అనే సినిమాతోని ప్రభాస్ని డైరెక్ట్ చేసే అవకాశాన్ని దక్కించుకున్నాడు. సో అలాగే సలార్ టూ కూడా ఆయన పైప్ లైన్లో ఒక సినిమాగా ఉంది. ప్రశాంత్ నీల్ దాని డైరెక్టరు. కాకపోతే ప్రశాంత్ నీల్ ప్రస్తుతం ఎన్టీఆర్ తోటి డ్రాగన్ అనే ఒక సినిమాని తీస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఆ సినిమా పూర్తయ్యాక సలార్ టూ ప్రాజెక్ట్ని ఆయన చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ లోపల spirit అనే సినిమాని చేయటానికి prabhas నిర్ణయం తీసుకున్నాడు. దానికి sandeep reddy vanga దర్శకుడు. యానిమల్ అనే మూవీ తర్వాత సందీప్ డైరెక్ట్ చేయబోతున్నటువంటి సినిమా స్పిరిటే. మరి ఈ సినిమాలో స్పిరిట్లో ఆయన ఒక ఇన్స్పెక్టర్ రోల్లో, పోలీస్ ఆఫీసర్ రోల్లో prabhas కనిపించబోతున్నాడు. కాకపోతే ఇప్పటిదాకా తెలుగులో మనం చూసినటువంటి హీరోలు అంటే పోలీస్ ఆఫీసర్ ఏవైతే క్యారెక్టర్స్ వచ్చాయో, హీరోలు చేసినటువంటి పోలీస్ క్యారెక్టర్స్, వాటికి భిన్నంగా చాలా ఆవేశపరుడైనటువంటి ఫెరోషియస్ పోలీస్ ఆఫీసర్గా ఆ సినిమాలో మనకి prabhas దర్శనం ఇవ్వబోతున్నాడు. కాకపోతే ఈ సినిమాకు సంబంధించి ప్రభాస్కి సందీప్ రెడ్డి కొన్ని కండిషన్స్ పెట్టాడు. సో ఆ రూల్స్ అంటే కండిషన్స్ మీన్స్ రూల్స్ లాంటివి. సో ఆ రూల్స్ ప్రభాస్కి నిజంగా చాలా క్లిష్టమైనవి, కష్టమైనవి అని కూడా వినిపిస్తుంది. అందులో మొట్టమొదటిది, ఫస్ట్ నుంచి చివరి దాకా ఆయన తన లుక్ని మెయింటైన్ చేయాలి. పైగా ఇప్పుడు ఏదైతే లుక్ ఉందో ఆ లుక్లో కనిపించకూడదు, సన్నబడాలి. అంటే ఖచ్చితంగా కసరత్తులు బాగా చేయాలి. ఆ లుక్ ఏమాత్రం కూడా పెరగకుండా, అంటే బరువు పెరగకుండా చూడటం అనేది అతిపెద్ద టాస్క్ ప్రభాస్కి. prabhas ఒక ఫుడీ, అంటే భోజన ప్రియుడు అనే విషయం మనందరికీ తెలుసు. మళ్ళా మరి అలాంటి భోజన ప్రియుడికి ఒక డైట్ ఫాలో కావాలి అని చెప్పేసి చెప్పడం అన్నా, అలాగే బాహుబలి సినిమా కోసం తను పడినటువంటి కష్టాన్ని మళ్ళీ అలాంటి ఆ ఫిజిక్ని మెయింటైన్ చేస్తూ మళ్ళీ ఆ కష్టపడాలన్నా కూడా కొంచెం ఇబ్బంది. కానీ అలాంటి కష్టం పడక తప్పదు అని చెప్పేసి ఆ రూల్ని అయితే sandeep reddy vanga పెట్టాడని తెలుస్తోంది. ఇంకో ముఖ్యమైనటువంటి నిబంధన, ఈ సినిమా చేసేటప్పుడు అంటే spirit అనే సినిమా చేసేటప్పుడు ప్యారలల్గా మరే సినిమా కూడా ఆయన చేయకూడదు. దీనికి బల్క్గా ఆయన డేట్స్ ఇవ్వాలి అనేది సందీప్ పెట్టినటువంటి నిబంధన అని చెప్పేసి ఇప్పుడు ఇండస్ట్రీలో ఇండస్ట్రీ సర్కిల్స్లో నానుతున్నటువంటి ఒక మాట. మరి అలా అలాంటప్పుడు మరి ఫౌజీ సినిమా ఏంటి పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఫౌజీ సినిమా ఇంకా చాలా పూర్తి కావడానికి ఇంకా టైం ఉంది. మరి ఆ సినిమా మొత్తం పూర్తయిన తర్వాతనే spirit సినిమా సెట్స్ మీదకి prabhas వస్తాడా? ఇది ఇక్కడే మనకి ఒక తిరకాసు కనిపిస్తుంది. ఎందుకంటే హను కొంత టైం తీసుకుంటాడు సినిమా కోసం, ఫౌజీ కోసం. సో అది కూడా ఫౌజీ కూడా అనేక లొకేషన్స్లో చేయాల్సినటువంటి సినిమా కాబట్టి దానికి ఎక్కువ టైం కావాలి అని చెప్పేసి హను కోరుకుంటూ ఉన్నాడు. మరి అది అయిన తర్వాత spirit అంటే మరి spirit ఎప్పుడు మొదలవుతుంది? అతి త్వరలోనే ఏ జూన్లోనూ జూలైలోనూ spirit వర్క్ మొదలవుతుంది అనేటువంటి ప్రచారం అయితే ఉంది. మరి అప్పటికి ఫౌజీ పూర్తి కాదు కదా, మరి అది ఎలా చేస్తారు ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. మరి ఈ రూల్స్, ఇలాంటి క్లిష్టమైనటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయి అంటే ఈ మొత్తం ఇప్పుడు ఏదైతే ప్రచారంలో ఉందో తొంభై రోజుల పాటు కంటిన్యూగా ఈ సినిమాకి prabhas డేట్స్ ఇవ్వాలి అనేది ఆ ఏదైతే ఉందో ఆ వినిపిస్తున్న మాట అది నిజమైతే గనక ఫౌజీని పక్కన పెట్టాల్సి రావచ్చు. మరి ఇప్పుడు దాకా దానికి వేసుకున్నటువంటి షెడ్యూల్స్ అవన్నీ ఏమవుతాయి అనే ఒక ప్రశ్న అయితే ఉంది. ఇలాంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే మరో సినిమా చేయకూడదు, కంటిన్యూగా బల్క్ డేట్స్ ఇవ్వాలి, అలాగే ఫిజిక్ని మెయింటైన్ చేయాలి, ఆ లుక్ ఏదైతే ఉందో దానికి కంప్లీట్గా ఇప్పుడు దాకా కనిపించినటువంటి లుక్లో కనిపించాలి. ఇలాంటి ఈ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభాస్కి సంబంధించి ఒక రకంగా షాకింగ్ రూల్స్ లాంటివి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొంత వేరే నెగిటివ్గా కూడా prabhas గురించి ప్రచారంలోకి వచ్చింది. అదేమంటే ఆయన ఎక్కువగా ఈ మధ్య బాడీ డబుల్ని యూజ్ చేస్తున్నాడు, ఉపయోగిస్తున్నాడు అని చెప్పి. రాజా సాబుకు సంబంధించి ఎక్కువ ఫైట్ సీన్స్లో ఎక్కువగా బాడీ డబుల్ను ఉపయోగించారంటూ సోషల్ మీడియాలో కోడే కూసింది. మరి అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బాడీ డబుల్కి అతి తక్కువ ప్రాధాన్యం ఇస్తూ తనే ఎక్కువగా ప్రభాసే ఈ సినిమాలో ఆ యాక్షన్ సీన్స్ని కూడా చెయ్యాలి అని చెప్పేసి ఆయన మరో కండిషన్ కూడా పెట్టాడు అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టే ఆయన ఈ కండిషన్స్ పెట్టాడు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో సందీప్ నో డౌట్ తను ఒక జీనియస్ అని మనం చూస్తూ ఉన్నాము. అతని మాట తీరు కానివ్వండి, దేనికైనా సరే ఏ ప్రశ్నకైనా ఆయన సమాధానం చెప్పే తీరు కానీ, మరి ఈ షాకింగ్ రూల్స్కి కట్టుబడి ఉంటాడా prabhas, ఏం చేస్తాడు ఏంటి అనేటువంటి క్యూరియాసిటీ అయితే అందరిలో నెలకొని ఉంది. spirit ఎప్పుడు మొదలవుతుంది, మరి ఫౌజీ ఏమవుతుంది? ఒకవేళ spirit స్టార్ట్ అయితే prabhas కనుక ఆ సినిమా సెట్స్ మీదకి వస్తే ఫౌజీ పరిస్థితి ఏంటి? సో వీటన్నిటికీ ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలంటే మనం మరికొద్ది రోజులు ఆగాల్సిందే. అప్పటి వరకు let us wait and see.